జగన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నంత కాలం స్పెషల్ స్టేటస్ మనకు రావాలి అని ప్రతిరోజు కొట్లాడాడు నిరాహార దీక్షలు కూడా చేశారు ప్రతిపక్షంలో ఉండంగా అవిశ్వాస తీర్మానం ప్రతిపక్షంలో ఉండంగా ఏమా ప్రభుత్వం వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ ప్రతిపక్షంలో ఉండంగా జగన్ రెడ్డి గారు చెప్పిన మాట మేము అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతాము తెలుగుదేశం పార్టీ ఎంపీలు అందరూ కూడా మద్దతు ఇవ్వండి మూకుమ్మడి రాజీనామాలు చేస్తే స్పెషల్ స్టేటస్ ఎందుకు రాదో చూస్తారన్నాడు జగన్ రెడ్డి ఆఖరి జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారంటే ఒక్కసారైనా ఒక్కటై ఒక్కటైనా ఒక్కటైన నిజమైన ఉద్యమం చేశాడా స్పెషల్ స్టేటస్ కోసం స్వలాభం కోసం స్వలాభం కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టింది వైసీపీ రోజు మనకు స్పెషల్ స్టేటస్ లేదు కదా కనీసం ఒక ప్యాకేజ్ కూడా లేదు ఉన్న ప్రభుత్వమైనా ప్రతిపక్షమైనా ఒక్కటంటే ఒక్క నిజమైన ఉద్యమము చేసింది లేదు ఈ రోజు మనకు స్పెషల్ స్టేటస్ లేదు అంటే ఆ పాపం ముమ్మాటికి చంద్రబాబు గారిది ముమ్మాటికి జగన్ రెడ్డి గారిది స్వలాభం కోసం ఇద్దరు ప్రజల ప్రయోజనాలను తాకిట్టు పెట్టారు టిడిపి అంతే వైసీపీ అంతే దొందు దొందే అమరావతి రాజధాని అమరావతి అన్నాడు చంద్రబాబు గారు సింగపూర్ చేస్తానన్నాడు త్రీ డి గ్రాఫిక్స్ మొత్తం గుర్తుందా త్రీ గ్రాఫిక్స్ చూపించాడు చంద్రబాబు గారు పోనీ అమరావతి రాజధాని అయిందా అంటే అది కాలేదు జగన్ రెడ్డి గారు వచ్చారు ఒకటి కాదు మూడు రాజధానిలు అన్నారు పోనీ మూడు రాజధానిలు అయ్యాయా అంటే ఒక్కటి కూడా లేరు ఈరోజు మనకు రాజధాని ఏది అంటే ఏదో మనకే అర్థం కాని పరిస్థితి